గుడ్ ఈవినింగ్ అండి నా పేరు వెంకటేశ్వర్లు నేను ఈరోజు అనంతపురం జిల్లా వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో సీగా రిపోర్ట్ చేసుకున్నాను మా డిఏజీ గారి ఉత్తర్వు మేరకు మా ఎస్పీ గారి యొక్క సూచనల మేరకు ఈరోజు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేసుకున్నాను కడప జిల్లా నుంచి వచ్చాను ఇక్కడ మనకు వన్ టౌన్ లిమిట్లో ఉండే నెంబర్ వన్ ఎటువంటి అసాంఘిక కార్యకలాలు నెంబర్ వన్ వచ్చేసి గ్యామ్లింగ్ అని గుట్ట మట్కా గ్యామ్లింగ్ మట్కా గంజాయి ఇలాంటిది ఉన్నా కూడా ప్రజలు పోలీస్ వాళ్ళకు స్వచ్ఛందంగా సమాచారం ఇస్తే మా తరఫున పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మేము ఏం చేయాలో చట్టరీత్యా మేము చర్య తీసుకుంటాము దాన్ని కూడా మా దృష్టిలోకి వచ్చింది మేము చూసుకొని మాకు ఎవరిని ఫిర్యాదు చేస్తే దాని మేరకు మేము కూడా చట్టరీత్యా చర్య తీసుకుంటాం తల్లి కూడా పోలీస్ స్టేషన్ చాలా మందికి పోలీస్ స్టేషన్కి రావాలన్నా కూడా కొంతమంది భయపడతారు అవన్న మాకు ఎవరో ఉంటేనే వస్తారు అట్లా ఏం లేదు స్వచ్ఛందంగా వాళ్ళకి జరిగిన అన్యాయం ఏదైనా కానీ మా దృష్టికి తీసుకొని వస్తే మా పరిధిలో పోలీసుల పరిధిలో ఎటువంటి ఉన్నా కూడా మేము వాళ్ళకు అటెండ్ అవడానికి వెళ్ళగల సిద్ధంగా ఉంటాం